అసలు డీలర్ ఉన్నాడు, డిస్ట్రిబ్యూటర్ ఉన్నాడు, C&F ఉన్నాడు, ఒక యూనిట్ ఉన్నాడు, ఇవన్నీ మర్చిపోతారు. చాలా మంది చేస్తారంటే, అన్న డబ్బులు కట్టు నీకు డబ్బులు వస్తాయి. ఏంటంటే డబ్బులు కట్టు డబ్బులు వస్తాయి అని ఆ సిస్టమ్ లో కంపెనీ వాళ్ళు ఏం చేసిందంటే, ఈ సిస్టమ్ తో పాటు ఏం చేసిందంటే, ఇక్కడ మా దగ్గర ఎవరైతే బండి కొనుక్కుంటారో, ఎవరండి మా దగ్గర ఎవరైతే బండి కొనుక్కుంటారో వాళ్ళకు ఒక బిజినెస్ చేసుకునే అవకాశం కల్పిస్తుందండి. అంతే. ఏంటి సార్? కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. బాగా చూడండి, మనకు డీలర్లు, డిస్ట్రిబ్యూటర్లు, C&F ఉన్నది, అక్కడ యూనిట్స్ ఉన్నాయి, ఇవన్నీ యాజ్ it is గా వాళ్ళకి ఏదైతే లీగల్ అవన్నీ కూడా జరుగుతాయండి. ఇక్కడ డీలర్ దగ్గరికి, డిస్ట్రిబ్యూటర్ దగ్గర పోయేసి ఎవరైతే ఒక పర్సన్ పోయేసి ఒక బండి పర్చేజ్ దారు లేకపోతే ఒక బండి తీసుకోవడం జరుగుతుందో వాళ్ళకు బిజినెస్ చేసుకునే అవకాశం అనేది కల్పిస్తుంది ఓవరాల్ గా. ఎందుకోసం అంటే ఇవన్నీ మనకు ట్రెడిషనల్ మార్కెట్ నడుస్తాయండి. ఇలా నడుచుకుంటూ చాలా కంపెనీస్ ఏం చేస్తాయంటే సెలబ్రిటీస్ పెడతాయి. ఎవరండి? సెలబ్రిటీస్ పెట్టేసి యాడ్స్ ఇస్తారండి. లైక్ ఇప్పుడు టీవీఎస్ జూపిటర్ ఉందనుకోండి, ఎవరు యాడ్ ఇస్తారు?
అమితాబ్ బచ్చన్.
అమితాబ్ బచ్చన్ యాడ్ ఇస్తారు. ఆయనకి యాడ్ చేయాలంటే కొంచెం సమ్ ఆఫ్ అమౌంట్ ఇవ్వాలి, లేకపోతే మనం టీవీ యాడ్స్ వస్తాయండి. సంతూరు యాడ్స్ ఎవరు చేస్తారండి?
మహేష్ బాబు.
ఎవరు చేస్తారు?
మహేష్ బాబు.
మహేష్ బాబు చేస్తారు. ఇక్కడ చూడండి, సంతూర్కి ఇవన్నీ ఉంటే ఉంటాయండి. సంతూర్కు ఒక యూనిట్ ఉంటది, వాళ్ళకు కూడా స్టాకిస్ట్ ఉంటాడు, వాళ్ళకు కూడా డిస్ట్రిబ్యూటర్ ఉంటాడు, వాళ్ళకు కూడా డీలర్ ఉంటాడు, వాళ్ళకు కూడా రిటైల్ ఉంటాడు. ఉంటారా ఉంటారా? ఎస్ సార్. అదే విధంగా మన ADMS company ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి, అవి మీరు అందరూ వాళ్ళకు చెప్పండి. దాంతో పాటు కంపెనీ ఏం చేస్తుందంటే, బాబు మీ దగ్గర బండి ఎవరు తీసుకుంటారో వాళ్ళకు ఒక అవకాశం కల్పిస్తా ఉంటుంది. ఇది మనకు డైరెక్ట్ సెల్లింగ్ సిస్టమ్ కు ఇది అటాచ్మెంట్ అవుతుంది. మీరు ఒకసారి ఆలోచించండి, ఒక వస్తువు మనం ఇప్పుడు సపోజ్ ఒక కిరాణా దుకాణం పెట్టండి. కిరాణా షాప్ ఎవరు ఉన్నారండి? కిరాణా షాప్ వాళ్ళు. ఓకే, కిరాణా షాపు మీకుందమ్మా. మీరు స్టార్టింగ్ ఎట్లా మీరు కిరాణా అంటే ఒక లక్ష 2 లక్షలు పెట్టిండ్రు, అమ్ముకున్నారు.